కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అన్ని సంక్షేమ పథకాలు, నగరపాలక సంస్థ వార్డు సచివాలయాల అన్ని పౌర సేవలు, ఇసుక బుకింగ్ చేసుకున్నటకు తదితర అన్ని సేవలను పొందేందుకు ఇంటింటా సర్వే తప్పనిసరి అని, సర్వే నిర్వహిస్తున్న సచివాలయ కార్యదర్శులకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కమిషనర్ సూర్యతేజ మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. సీఎం ఆదేశాల మేరకు ప్రజలంతా హౌస్ హోల్డ్ సర్వేతో తమ ఇంటిని మ్యాపింగ్ చేసుకోవాలని కమిషనర్ సూచించారు. ఇప్పటి వరకు 65% హౌస్ హోల్డ్ మ్యాపింగ్ జరిగిందని, మిగిలిన 35% కూడా పూర్తయ్యేలా ప్రజలంతా సహకరించాలని కమిషనర్ ఆకాంక్షించారు.
అడవుల్లో వదిలినా అదే ఆ భూమిలో ఇది అవుతుంది, గ్రౌండ్ వాటర్లోకి వెళ్తుంది, లేకపోతే వస్తుంది, అన్ని పొల్యూషన్స్ వస్తాయి. ఎయిర్ వాటర్ పొల్యూషన్ వస్తుంది, గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ వస్తుంది, అన్ని పొల్యూషన్లు వస్తాయి. వెళ్ళాలి అన్న ఉద్దేశంతో వదిలితే ఒక అర్థం ఉంది. మనకి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రతి నెల దాన్ని రన్ చేస్తా, ఎల్ఎన్టీ వాళ్ళు కట్టి ఎల్ఎన్టీ వాళ్ళు రన్ చేస్తా ఉన్న ఎస్టీపీలు ఉన్నప్పుడు మనం వేరే చోట వదలాల్సిన అవసరం మనకేంటి? వదులుతాయి ఇంకెక్కడ.